హాయ్ అండి, welcome back to Colours of Life. ఈరోజు శివాని సిల్క్స్కి అయితే వచ్చేసానండి. మండే కదా, మరి మీకోసం మంచి మంచి ఆఫర్లు ఉండాలి, మంచి మంచి చీరలు కూడా ఉండాలి. ఆఫర్లు ఎలా ఉండాలి అంటే, ఇప్పుడు చలికాలం, గజగజ వణికిపోతున్నాం. మనకి వెచ్చగా హాయిగా హ్యాపీగా వేడి వేడి టీ తాగుతుంటే ఎలా ఉంటుంది, అలాంటి ఆఫర్స్ ఇవ్వాలి. సో ఆఫర్స్ ఇస్తారా లేదా ఒకసారి చూద్దాం పదండి. పట్టు చీరలతో స్టార్ట్ చేస్తున్నారా అండి?
ఈ వింటేజ్ స్టైల్తో స్టార్ట్ చేస్తున్నాం మేడం.
ఓకే
ఎందుకంటే ఇప్పుడు మనకి వెదర్ ఎంత కూల్ కూల్గా ఉందో అంత హాట్ హాట్ ఆఫర్స్ ఇవ్వాలని చెప్పి స్పెషల్గా ఇస్తున్నాం అనమాట.
ఓకే ఓకే
ఇప్పుడు ఈ శారీ చూడండి, జస్ట్ ఒక్క శారీ ఓపెన్ చేస్తున్నాను. మన మార్కెట్లో దీన్ని 3500 సేల్ చేస్తున్నాం.
అవును, లైట్ వెయిట్ పట్టువా?
లైట్ వెయిట్ పట్టు వింటేజ్ స్టైల్లో కడ్డీ బార్డర్ వస్తుంది చూడండి. ఇలా ఉండే శారీస్ని మనం మాత్రం ఈ శారీ స్పెషల్ ఆఫర్ కింద జస్ట్ 2500కి ఇచ్చేస్తున్నాం.
25
ఓన్లీ 25 మేడం. అది కూడా వింటేజ్ హ్యాండ్లూమ్ శారీస్ చూడండి.
2500కి ఇస్తారంటండి.
ఓన్లీ 2000 అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్.
మరి డిజైన్స్ కానీ కలర్స్ కానీ
ఈ శారీ చూడండి, నిజంగా చెప్తున్నాను, యాక్చువల్ కాస్ట్ అయితే మేము ఇచ్చేది 57 5799 రూపాయలకి ఇచ్చేవాళ్ళు అండి.
99.
మామూలు దాని మీద అంటే ఒక 10% డిస్కౌంట్ ఇచ్చేవాళ్ళు.
ఓకే.
కానీ ఈసారి ఏది ఇచ్చినా స్పెషల్గా ఉండాలి మండే అని చెప్పి స్పెషల్గా చూడండి ఈ శారీ చూడండి.
అయితే అందరూ వీకెండ్ ఆఫర్స్ ఇస్తారు కదా, సాటర్డే సండే.
అవునండి,
మనము మండే month end offer ఇస్తున్నారా?
month end offer ఇద్దాం madam, month end offer ఇద్దాం.
Okay okay, month end offer అంతే.
Month end offer. ఇప్పుడు నేను వేసే శారీ ఏదైనా సరే జస్ట్ 2500 మాత్రమే మేడం.
మంత్ ఎండ్ ఆఫర్ ఏమో బాగుంది, మరి శాలరీస్ ఏమో మంత్ స్టార్టింగ్లో వస్తాయి, ఎట్లా?
మేడం మన కస్టమర్స్ ఈ ఆఫర్స్ని చూస్తే శాలరీస్ కంటే ముందు షాప్కి వస్తారు. శాలరీస్ అంటే 5వ తారీఖు పడతాయి, 10వ తారీఖు పడతారు ఆలోచన ఉంటారేమో.
అట్లుంటుంది కదా.
కానీ మంత్ ఎండ్ సేల్ ఎప్పుడు దాకా ఎవరు ఇవ్వలే. ఓన్లీ శివాని సిల్క్స్లో ఇస్తున్నాం. జస్ట్ ఇవన్నీ కూడా
ఏదో ఒకటి చేసినా కొనాలి అనిపించేటట్టు ఉండాలా?
అలాగేటట్టు ఉండాలి. ఆఫర్స్ అలాగే ఉంటాయి, శారీస్ కూడా అలాగే ఉంటాయి. ఈ ఆరెంజ్ చూడండి, ఎప్పటికెళ్ళి ఈ మధ్య ఏ షాప్కి వెళ్ళా ఎక్కడికి వెళ్ళా ఆరెంజ్ శారీస్ ఉన్నాయండి. కస్టమర్ రోడ్డు మీద వెళ్ళినా ఇవి అడిగేస్తున్నారు, ఆరెంజ్ శారీస్ ఉన్నాయండి ఇలా అడుగుతున్నారు.
అడగడం అడగడమే.
ఇలాంటి వాడికి ఈ శారీ చూడండి, జస్ట్ మనం ఇచ్చేది చూడండి ఎంత బాగుందో చూడండి. బా ఇలా స్టోర్కి వస్తాయండి.
2.
ఇందులో కలర్స్ అన్నీ చూసుకోవచ్చు. అంటే అన్నీ ఓపెన్ చేయలేం కాబట్టి కొన్ని కొన్ని ఓపెన్ చేస్తున్నా. ఇలాగా చాలా కలర్స్ ఉన్నాయన్నమాట, చాలా స్టాక్ కూడా ఉంటుంది. నిజమేంటంటే ఇందులో మనకి 100 శారీస్ వరకు మాత్రమే ఉంటాయండి. చూడండి ఇవన్నీ కూడా జస్ట్ మనం ఇచ్చే ప్రైస్ ఓన్లీ 2500 మాత్రమే మేడం. ఇది ఏంటంటే స్పెషల్గా తగ్గించి మరీ ఇస్తున్నానండి, ఎందుకంటే ఫస్ట్ చేపిస్తున్నాను వీడియో. అందుకని కారణం ఏంటంటే ఇవి మన కస్టమర్స్ ఎవరు మిస్ అవ్వకూడదు అని స్పెషల్గా ఇవి ముందు చేపిస్తున్నా వీడియో. స్టోర్కి వస్తే మాత్రం నిజంగా చెప్తున్నా, మీరు ఈ కలర్స్ ఇవి వస్తే మాత్రం చాలా ఆశ్చర్యపోతారు అనమాట, ఈ ప్రైజెస్కి ఎలా ఇస్తున్నారు అనేది. జస్ట్ చూడండి, ఇవన్నీ కూడా జస్ట్ 2500. ఇంకా ఉన్న స్టాక్ అయితే స్టోర్కి రండి, ఆన్లైన్ సర్వీస్ కూడా అవైలబుల్గా ఉంటుంది.
ఇవేలాగా?
మేడం ఇది మార్కెట్లో 7000, 6000, 8000 ఒక్కొక్క ప్రైస్ ఒక్కొక్క రకంగా సేల్ చేస్తున్నారు.
ఈ చీర ఏదో బాగుంది.
ఈ శారీ చూడండి, మీకు ఒక చిన్న విషయం చెప్తాను, ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ అండి. ఇది చూడండి, ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ, అది కూడా లైట్ వెయిట్. చాలా అంటే చాలా అందరూ అడుగుతారు లైట్ వెయిట్లు, ఎప్పుడు కూడా లైట్ వెయిట్లు తెప్పించండి సార్, స్పెషల్ రేట్లు కావాలి మాకు అని చాలామంది కస్టమర్స్ అడుగుతున్నారు. వాళ్ళ కోసం చూడండి శారీ చూడండి ఒక్కసారి. శారీ కాస్ట్ 7500 మేడం, మనం ఇచ్చే కాస్ట్ 3500 మేడం.
3500.
3500.
ఓహో, బాగుంది.
ఎలా ఉంది హాట్ ఆఫర్? ఆఫర్లో వింటే అలా ఉంటుంది మేడం, పెడితే అలా పెట్టాలి. మన కస్టమర్స్కి ఏదైనా స్పెషల్గా పెడతాం. మామూలుగా ఏదో తక్కువలో పెట్టేసి ఏదో 100 200 తగ్గించడం కాదు, ఇచ్చేది ఏదైనా సాటిస్ఫైడ్గా ఇస్తాం మన కస్టమర్స్కి. చూడండి ఇవన్నీ 3500.
అంటారు కదా పెద్దవాళ్ళు, భోజనం ఏదైనా పెడితే కడుపు నిండా పెట్టాలి అని అట్లా.
కడుపు నిండా పెట్టాలి, సగం సగం పెట్టకూడదు. ఇంకో మన కస్టమర్స్కి ఇంకో శారీ చూడండి, ఇవన్నీ కూడా లైట్ వెయిట్ అండి, ప్యూర్ లైట్ వెయిట్ ఉండే శారీస్ ఇవన్నీ కూడా.
ఇది
ఇది స్పెషల్గా చేపిస్తున్న శారీస్ వీడియోకి. చూడండి ఈ శారీ చూడండి, జస్ట్ 3500 మాత్రమే మేడం.
ఇప్పుడు మళ్ళీ ఒకసారి ప్రైస్ చెప్పరా?
ఇంకో ఈ శారీ చూడండి 8500.
3500.
మామూలుగా లాస్ట్ టైం కూడా మనం 5200 అమ్మాం, కానీ ఈ శారీ కూల్ ఆఫర్ కింద, హాట్ హాట్ ఆఫర్ కింద జస్ట్ మనం ఇచ్చే ప్రైస్ 3500 మాత్రమే. ఇంకో చూడండి 3
అయితే మనకి స్టాక్ అయితే చాలానే ఉంది కదండి ఇప్పుడు ప్రెసెంట్.
చాలా చాలా అంటే మేడం ఇందులో ఒక 100 శారీస్ 150 శారీస్ వరకు ఉన్నాయండి.
100 to 150 saris ఉన్నాయి.
ఇంకోండి ఈ శారీ చూడండి,
వస్తే ఆ డిజైన్స్ అవన్నీ క్లియర్గా చూసుకోవడానికి ఉంటుందండి.
చూడండి శారీ చూడండి.
ఇంకా శివాని సిల్క్స్ ఎక్కడ Address అని చాలా మంది మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు. డిస్క్రిప్షన్లో క్లియర్గా ఉంటుంది. అండ్ మళ్ళీ చెప్తాను ప్రతి వీడియోకి.
నేను మళ్ళీ కూడా క్లియర్గా చెప్తాను మేడం, మనది Kothapet Victoria metro station pillar number 1622 opposite వెళ్ళండి.
ఓకే,
మీకు అది కొంచెం ఇబ్బందిగా ఉందంటే గూగుల్లోకి వెళ్ళి శివాని సిల్క్స్ కొత్తపేట అని కొట్టండి,
నరసింహపురి కాలనీ అన్న పెడితే వచ్చేస్తుంది.
అని కొట్టినా చాలు వచ్చేస్తుంది. చెప్తున్నాను కదా, శివాని సిల్క్స్ నరసింహపురి కాలనీ అని కొడితే డైరెక్ట్గా మా షాప్ లొకేషన్ చూపిస్తుంది. స్టోర్కి రండి, లేదా లాంగ్ లాంగ్ నుంచి ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే కనుక ఆన్లైన్లో కూడా పర్చేస్ చేయండి. బట్ ఇప్పుడే చెప్తున్నానండి, మీరు ఇది కావాలంటే సోమవారమే పర్చేస్ చేయాలి, ఎందుకంటే అయిపోతాయి. మీరు బుధవారం గురువారం అంటే కుదరదు, రావు కూడా. చూడండి ఇవన్నీ కూడా జస్ట్ 3500కే మనం ఇచ్చే ప్రైస్. చూడండి ఎంత బాగున్నాయి చూడండి,
లైట్ వెయిట్లోనే మనకు కావాల్సిన డిజైన్స్ ఉన్నాయి ఇక్కడ.
అన్నీ లైట్ వెయిటే మేడం, అన్ని light weight, light light colours.
So market అంతా ఒకటే అడుగుతారు, ఎలా ఇస్తారు శివాని వాళ్ళు ఇంత ఆఫర్స్ అని చెప్పేసి.
ఇది మా ఓన్ వీవింగ్ మేడం, మా ఓన్ వీవింగ్. మాకున్న బ్రాంచెస్కి మా ఇచ్చే ప్రైజెస్కి మేమేంటంటే మన కస్టమర్స్కి ఏది ఇచ్చినా స్పెషల్గా ఇవ్వాలని చెప్పి మన వరకు చాలా క్లారిటీగా ఉండి ఇస్తామండి ఆఫర్స్ అన్నీ కూడా. చూడండి మొన్న ఒక ఆయన ఫోన్ చేశారు, ఆయన కూడా షాప్ వాళ్ళు కూడా, సార్ మీరు ఈ ఆఫర్స్ ఎలా ఇస్తున్నారండి అని అడిగారు.
అంటే ఎలా ఇస్తారు అసలు, ఇది నిజమా ఏంటి అని ఉంటది కదా.
ఎలా ఇస్తాం అలా మన వాళ్ళు ఎలా ఇచ్చారు అనే దానికంటే మేము ఎలా ఇచ్చామనే దానికి కాన్సన్ట్రేషన్ ఎక్కువ ఉంటుంది మేడం.
అవునవును, అదే కదా.
చూడండి, ఇలాంటివన్నీ శారీస్ కూడా మన కస్టమర్స్కి స్పెషల్గా 3500కి ఇచ్చేస్తున్నాం. ఇవన్నీ కూడా చూడండి, ఇవన్నీ కూడా ఆన్లైన్ సర్వీస్ కూడా అవైలబుల్ ఉంటుంది. Shipping charges extra. స్టోర్కి రండి, మీకు నచ్చిన శారీ నచ్చిన విధంగా పర్చేస్ చేయొచ్చు.
సో చాలా మంది లైక్ చేసే చీరలు అనమాట ఇప్పుడు చూపిస్తున్నారు. ఒక్కసారి చూడండి ఎలాంటి డిజైన్స్ ఉన్నాయి.
ఇవ్వండి, ఇవన్నీ చూసారు కదా ఈ వారం మేడం.
కెమెరా కడ్డొస్తే ఎలాగండి, కెమెరా
స్టాక్ చూపిస్తున్నాను మేడం, చూడండి. ఇదిగోండి, ఇప్పుడు యాక్చువల్గా ఈ ప్రైస్ మనం లాస్ట్ టైం ఎప్పుడు ఇంచుమించు ఒక 4-5 వీక్స్ అవుతుంది.
చూపించండి.
ఇలా 3 శారీస్ పర్చేస్ చేస్తే జస్ట్ 1000 రూపీస్కి ఇచ్చేస్తాను. ఒక్కొక్క శారీ కాస్ట్ వచ్చి 800 రూపీస్. కానీ మన శివాని సిల్క్ కస్టమర్స్కి జస్ట్ మనం ఇచ్చే ప్రైస్ 1000కి 3. అంతేకాకుండా
ఇంతకుముందు మీరు 1050కి 3 ఇచ్చారు, చాలా రోజులైంది.
అవునండి,
ఇప్పుడు ఇంకా తగ్గించిస్తున్నారు.
అవునండి,
కానీ అప్పుడైతే స్టాక్ అయిపోయింది, అందుకనే మధ్యలో 2 వీక్స్ ఏం చూపించలేదు.
అవును మేడం.
ఇప్పుడు మళ్ళీ వచ్చేసాయి.
ఇదిగోండి, ఇది 699 ఉంది. ఇది కూడా 6000కి 3 శారీస్,
1000కి 3 శారీస్.
1000కి 3 శారీస్. ఇగో ఈ శారీ చూడండి, 5000 ఉంది ఇది. కానీ చిన్న వీవింగ్ మిస్టేక్ ఉంది మేడం. అది కూడా మనకు 5000 ఉంది చీర, కానీ 1000కి 3
దాంట్లో వచ్చిందా?
దాంట్లో వచ్చింది. ఇలా ఏంటంటే చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నవి అన్నీ కూడా స్టార్టింగ్ ఎందుకు చెప్తున్నానంటే, ఇంకో ఈ శారీ చూడండి, యాక్చువల్ కాస్ట్ వచ్చేసరికి మనకి 2299, కానీ మన కస్టమర్స్కి జస్ట్ మనం చూపించేది మాత్రం 1000కి 3 శారీస్. ఇవన్నీ కూడా
అంటే ఇప్పుడు ఫ్రెష్గా ఉన్నాయి కూడా ఉన్నాయి కదా ఇందులో.
ఫ్రెష్ ఉన్నాయి. అలాగే 2000 3000 ఉండే శారీస్ కూడా ఉన్నాయి మేడం.
అవి
అందుకే నేను ఎక్స్ప్లెయిన్ చేసి మరి ఇస్తున్నాను కాబట్టి 2300 శారీ చూడండి, ఏమీ లేదు ఇందులో, డ్యామేజ్ కూడా ఏమీ లేదు.
ఓకే.
కానీ ఏంటంటే గుడౌన్లో మిగిలిన స్టాక్ ఇది, అందుకే మనం దీన్ని 1000కి 3 పీసెస్ కింద ఇస్తున్నాం మేడం. చూడండి ఈ శారీ చూడండి,
సో మనము షాప్కి వస్తే ఏంటంటే కొన్ని మంచి మంచి కాస్ట్లీ చీరలు కూడా ఇందులో ఉండొచ్చు, అట్లా సెలెక్ట్ చేసుకోవడానికి ఉంటుందండి.
అదే ఇలాగ 1000కి 300 శారీస్ ఇంచుమించు మన దగ్గర 500 శారీస్ ఉన్నాయి మేడం.
ఓకే.
ఇది ఏంటంటే 1000కి 3 ఇప్పుడు దాకా మనం 2000 3000 ఉన్న చీరలు ఇవ్వలే. ఈ వారం స్పెషల్గా ఇస్తున్నా, ఎవరు మిస్ అవ్వకు. ఎందుకంటే లెహంగాస్ కుట్టించుకోవడానికి లేదా చిన్న చిన్న వీవింగ్ మిస్టేక్స్ ఉన్నాయి కావాలనుకునే వాళ్ళకి ఇలా ఇవన్నీ కూడా 1000కి 3. చూసారు కదా ఈ శారీ చూడండి, మార్కెట్లో 800 అమ్ముతున్నారు, కానీ నేను ఇదే చీరని 1000కి 3. ఇలాగా చాలా మోడల్స్ ఉన్నాయి, ఇంకా ఈ బాక్సెస్ ఉన్నాయి, ఇంకా ఓపెన్ చేయాల్సినవి చాలా ఉన్నాయి. ఇలా చాలా చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్న శారీస్ని కూడా మన కస్టమర్స్కి 1000కి 3 ఇస్తున్నాను మేడం. ఆన్లైన్ సర్వీస్ అనేది కొద్దిగా కష్టంగా ఉంటుంది ఈ శారీస్ వరకు, ఎందుకంటే మార్కెట్లో ఈ శారీస్ని 1000 రూపాయలు ఒక్కొక్క చీర అమ్ముతున్నారు. మనం ఏంటంటే 1000కి 3, ఇవన్నీ 1000కి 3 అండి. చూడండి శారీస్ చూడండి, ఇవన్నీ కూడా 1000కి 3.
అన్నిటికంటే స్పెషల్గా అండి ఇది ఫ్రెష్ స్టాక్ మేడం. ఈ లైన్ అంతా కూడా ఫ్రెష్ స్టాకు, ఆ చివరి వరకు కూడా.
అదే.
ఇలా చూడండి శారీ చూడండి ఎంత బాగుందో. ఇలా ఉండే శారీని మన కస్టమర్స్కి మాత్రం మనం ఇచ్చే ప్రైస్ జస్ట్ 1000కి 3 పీసెస్ అనమాట.
యా, ఏవైనా 3 పీసెస్ సెలెక్ట్ చేసుకోవాలండి.
ఇదిగోండి ఏదైనా 3 pieces madam, compulsory 3 pieces తీసుకోవాలి. చూడండి ఇలా ఉన్న శారీ మన కస్టమర్స్కి 1000కి 3.
అప్పుడే ఆఫర్ ఉంది.
ఇలా ఉన్న చూడండి ఇవన్నీ కూడా మన కస్టమర్స్కి 1000కి 3 అనమాట. చూడండి ఇలా చాలా ఉన్నాయి. స్టోర్కి రండి, మీకు నచ్చిన శారీని పికప్ చేసుకోండి.
ఓకే, నెక్స్ట్ ఎలాంటి ఆఫర్ అండి ఇప్పుడు?
ఒకసారి స్టాక్ చూడండి మేడం, ఎంత స్టాక్ చూసారా.
స్టాక్ చూసాను, నాకు ఆ మల్ కాటన్స్ బాగా నచ్చాయి.
ఈ స్టాక్ని మన కస్టమర్కి ఈసారి ఆఫర్ మరీ మన కస్టమర్ డిసప్పాయింట్ చేయకుండా అన్నీ 500 అన్నీ. ఇంకోండి శారీ చూడండి,
500?
జస్ట్ 500 మేడం గారు. ఇంకా శారీ చూడండి, చూడండి just pink and green opening వచ్చింది.
మంచి pink and green తీశారు ముందు ముందే.
మన కస్టమర్కి ఈ శారీని మనం ఇచ్చే ప్రైస్ జస్ట్ 500 మాత్రమే మేడం. చూడండి 500.
ఈ చీర బాగా నచ్చింది, మల్ కాటన్ శారీ. ఆ కలంకారీ శారీ కూడా ఒకసారి చూపించారా మీరు చూపించేటప్పుడు?
ఏదండి ఓకే శారీ చూడండి, ఇది కూడా మన కస్టమర్స్కి ఇచ్చే ప్రైస్ జస్ట్ 500 మాత్రం.
కలంకారీ ఉంది చూడండి.
యాక్చువల్ కాస్ట్ వచ్చేసరికి 2300, కానీ మన కస్టమర్స్కి జస్ట్ మనం ఇచ్చే ప్రైస్ ఓన్లీ 500 మాత్రమే. చూడండి ఇంతేకాకుండా ఇలా ప్లెయిన్ శారీస్ కూడా 1000కి 3, సారీ 500 మేడం. చూడండి బార్డర్లెస్, ఇదిగోండి వైట్ కలర్వి 500 500 500.
1000కి 3 అనడానికి వెళ్ళారు కానీ తప్పు, 500 మాత్రమే.
ఇంకోండి ఈ శారీ చూడండి, వైట్ శారీ చెమ్కి డిజైనింగ్ వచ్చింది. ఎందుకంటే ఇది ఈ శారీ మాత్రం మేడం మామూలుగా మన ఆఫర్ అయితే కనుక రెగ్యులర్గా ఇస్తాం, కానీ ఈసారి కొద్దిగా స్పెషల్గా మంత్ ఇయర్ ఎండ్ సేల్ కాకుండా monthend sale కింద స్పెషల్గా తీసుకొచ్చే వీడియోని ఇది. జస్ట్ మనం ఇచ్చే ప్రైస్ 500 మాత్రమే.
ఓకే, ఇంకా అంతేలేండి, నెక్స్ట్ మంత్ అయితే ఇయర్ ఎండ్ వస్తుంది.
ఇంకోండి 500 500 500 500. ఇంకా స్టాక్ చూస్తే మీరే ఆశ్చర్యపోతారు, ఏంటి ఎంత స్టాక్ ఉందా అంటారు. చూడండి 500 500. ఆన్లైన్ సర్వీస్ కూడా అవైలబుల్ ఉంటుందండి. ముఖ్యంగా చెప్తున్నా, స్టోర్కి విజిట్ చేస్తే అన్ని కలర్స్ అన్ని మోడల్స్ మీకు ఈజీగా కనబడతాయి, దొరుకుతాయి కూడా. ఇంకో ఈ శారీ చూడండి, ఇంకో ఈ శారీ చూడండి ఎలా ఉందో. ఈ శారీని కూడా మన కస్టమర్స్కి ఇచ్చే ప్రైస్ జస్ట్ 500 మాత్రమే. ఇంకా అంటారా మోడల్స్ కలర్స్ చాలా ఉన్నాయండి. స్టోర్కి విజిట్ చేయండి. చూడండి ఈ కలర్స్ చూడండి, దీంట్లో అయితే మామూలుగా మొత్తం వీవింగ్ థ్రెడ్ శారీస్ అండి ఇవన్నీ కూడా.
ఇదంతా వీవింగే కదండి ఈ చీరల్ని? అది బాగుంది కదా బాందిని, ఇది ఈ చీర
ఇది బాందినిది కడ్డీ బార్డర్, సారీ మనకి ఇలాగ డిజైనర్ బార్డర్ వచ్చింది చూడండి.
వర్క్ది.
ఇది కూడా 500 చూడండి, ఇది 500. ఇలాగా చాలా వెరైటీస్ ఉన్నాయండి. స్టోర్కి విజిట్ చేస్తే number of colours number of designs వస్తాయి. ఇవన్నీ 500, ఇదన్నీ 500. చూడండి 500 శారీస్ ఎన్ని ఉన్నాయో చూడండి. అంతేకాకుండా హ్యాండ్ వర్క్ శారీ చూడండి, జస్ట్ ఇది కూడా 500 మాత్రమే. ఇది 500 చూడండి, ఇది 500, ఇది కూడా 500. చూసారు కదా, ఈ వారం స్టాక్ అయితే మామూలుగా లేదండి. కానీ అంటే అన్నీ ఓపెన్ చేయలేం కాబట్టి చెప్తున్నా, స్టోర్కి విజిట్ చేస్తే number of colours, number of designs కనబడతాయి. స్టోర్కి రండి, ఇంకో శారీస్ అన్నీ చూడండి. ఇందులో ఏ శారీ పికప్ చేసుకున్నా జస్ట్ 500కి ఇచ్చేస్తా. స్టోర్కి విజిట్ చేశారంటే number of colours, number of designs కనబడితే ఆన్లైన్ సర్వీస్ కూడా అవైలబుల్గా ఉంటుంది. చూడండి ఎన్ని స్టాక్ ఉందో చూడండి, 500 చీరలు పెట్టామండి. స్టోర్కి రండి.
మంచి పార్టీ వేర్ చీరలు ఇవి కూడా ఆఫర్లో ఇస్తారంట.
మంచి పార్టీ వేర్ శారీస్ తెచ్చాను మేడం. ఇవన్నీ కూడా మన కస్టమర్స్కి జస్ట్ 1200లో తీసుకొచ్చాను మేడం. చూడండి, అన్నీ ఓపెన్ చేయడానికి అవ్వదు, ఎందుకంటే మనం ఇంకా చాలా ఐటమ్స్ చూపించాలి కదా.
1200?
చూడండి, ఇవన్నీ కూడా మనం ఇచ్చేది జస్ట్ 1200 మాత్రమేనండి. ఇవన్నీ జస్ట్ 12 అన్నీ మేడం, అన్నీ వస్తాయి.
ఫ్యాన్సీ అంటే అన్నీ వస్తున్నాయి.
ఇప్పుడు నేను ఇదేంటంటే 3000, 2500 అలా ఉండే శారీస్ అన్నింటిని కూడా మన కస్టమర్స్కి జస్ట్ 1200లో ఇచ్చేస్తున్నా. ఈ శారీ చూడండి, ఇంకా ఈ శారీ చూడండి ఎంత బాగుందో చూడండి. ఇది కూడా మన కస్టమర్స్కి ఇచ్చే ప్రైస్ జస్ట్ 1200 మాత్రమే. చూడండి.
ఆరెంజ్ చీర చూపించరా? అది వేరే రేటా?
లేదు మేడం, సారీ సారీ సారీ, ఇప్పుడు బాగా అందరికీ అలవాటు అయిపోయింది కదా మేడం, నాకు కూడా బాగా నచ్చింది అందుకే పక్కకు పెట్టా.
పక్కన పెట్టారు, తీసుకుంటారా ఏంటి? ఓ, మీరు తీసుకుందామనా?
కానీ వీడియోకి వేస్తున్నాను చూడండి, జస్ట్ 1200 మాత్రమే. చూడండి
ఆ పింక్ చీర కూడా బాగుంది చూడండి.
అన్నీ ఇంకోండి, ఇది చూడండి నావీ బ్లూ, జస్ట్ 1200 మాత్రమే. ఇంకోండి పర్పుల్ చూడండి 1200 మాత్రమే, 1200, 1200.
బాగుంది ఇది.
ఈ మొన్న ఒక ఆయన అన్నారండి, సార్ మీరు వేసినంత స్టాక్ మేము కూడా ఏ వీడియోలో వేయలేదండి అన్నారు.
ఏమని?
అది మేము వేసినట్టు ఎవరు కూడా వేయలేరు కూడా, ఇంత స్టాక్ ఆఫర్ కూడా ఎవరు కూడా ఇవ్వలేరు.
ఎందుకంటే ఎవరికన్నీ బ్రాంచులు కూడా లేవు కదా.
మేము ఇచ్చే స్టాకు, మేము ఇచ్చే ప్రైజు మార్కెట్లో ఎవరు ఇవ్వలేరు, రావు కూడా. జస్ట్ ఇవన్నీ చూసారు కదా, ఇవన్నీ కూడా 1200 మాత్రమే. అన్నీ విప్పలేను కాబట్టి మస్ట్ అండ్ షుడ్గా అన్నీ మోడల్కి ఒకటి వేస్తున్నా చూడండి. ఇందులో బెనారస్ ఉంటుంది, ఆర్గెంజా ఉంటుంది, టిష్యూ శారీస్ ఉంటాయి, కోటా శారీస్ ఉంటాయి, ఇలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ శారీస్ అన్నీ ఉన్నాయి. ఇగో చూడండి, ఇవన్నీ కూడా జస్ట్ 1200 మాత్రమే మేడం. ఇగో ఇది 3500 మార్కెట్లో అమ్మేది, కానీ నేను 1200కి ఇస్తున్నా. ఇగో టిష్యూ శారీ ప్రైస్ కూడా చూపించేస్తున్నా. ప్రైస్ చూడండి 2200, కానీ నేను ఇచ్చేది 1200 మాత్రమే. చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైజు, ఒక్కొక్క శారీ ఒక్కొక్క మోడల్ ఉంటుంది. ఇంకో ఈ శారీ చూడండి, ఇంకోండి ఈ శారీ కూడా మన కస్టమర్స్కి ఇచ్చే ప్రైస్ జస్ట్ 1200 మాత్రమే.
చూడండి ఎన్ని ఉన్నాయి. మామూలుగా ఈ స్టాకు మేడం మామూలుగా బయట పెట్టాలంటే 100 చీరలు 50 చీరలు తీసుకురావాలి. కానీ మన కస్టమర్స్కి మినిమం ఒక 500 చీరలు లేకపోతే మండే రోజు నాడు కస్టమర్స్ డిసప్పాయింట్ అవుతారు. కానీ మేము వాళ్ళు డిసప్పాయింట్ చేయకుండా స్టాక్ రీస్టాక్ చేస్తూనే ఉంటాం. పోనీ ఒక వారం తెచ్చి ఇంకో వారం ఉండట్లేదని గొడవ పెడుతున్నారని రెండేసి వారాలు తీసుకొస్తున్నాం ఐటమ్ని. ఇది నేను ఈ ఐటమ్ని మళ్ళీ ఈ ఐటమ్ రీస్టాక్ అవుతుందో లేదో కూడా తెలియదు. మ్యాక్సిమం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ కూడా ఆన్లైన్లో పర్చేస్ చేసుకోండి. ఇవన్నీ కూడా మనం ఇచ్చే ప్రైస్ జస్ట్ 1200 మాత్రమే. చూడండి, కోటాలో డిజైనర్ వర్క్ శారీ మార్కెట్లో ఈజీగా అందరూ కూడా 2000 అమ్మేస్తున్నారు. కానీ మనం ఇచ్చే ప్రైస్ జస్ట్ 1200 మాత్రమే. చూసారు కదా, ఇలాంటి చీరలన్నీ కూడా మన కస్టమర్స్ అందరికీ కూడా జస్ట్ మనం ఇచ్చే ప్రైస్ 1200. ఆన్లైన్ సర్వీస్ కూడా అవైలబుల్ ఉంటుంది. స్టోర్కి విజిట్ చేస్తే number of colours, number of designs కనబడితే స్టోర్కి రండి, మీకు నచ్చిన శారీని పికప్ చేసుకోండి.
పట్టు చీర చాలా బాగుందండి ఇది.
ఇప్పుడు దాకా ఫ్యాన్సీ చూసారు కదా మేడం, ఇప్పుడు పట్టులో చూపిస్తున్నాం. ఇదే టర్న్ చేసి కూడా చూపిస్తాను మేడం.
ఒకసారి ఇది టర్న్ చేసి కూడా చూపించరా?
చూడండి శారీ చూడండి. యాక్చువల్గా కాస్ట్ మేడం ఇది 6000 7000 మధ్యలో ఉంటుంది మేడం.
ఎంతో ఇది?
బట్ మనం ఈ శారీ మీరేమో వద్దు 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 అంటూ మంచి ఆఫర్ని మేము ఇచ్చే ఆఫర్ని కాదని స్పెషల్ ఆఫర్ ఇప్పించారు.
అవును మరి కుదరదుగా.
ఇందులో ఇప్పుడు చూపించే శారీ ఏదైనా తీసుకోండి, ఈ శారీ స్పెషల్ ఆఫర్ జస్ట్ 2000 మాత్రమే.
అది డిసైడ్ అయిపోయింది ఆల్రెడీ, అందుకే ఇంకా ఫుల్ వీడియో కాబట్టి ఎట్లా పక్కా అదే ఇస్తారు.
5 <laughs> చూడండి ఆఫర్ చూడండి, ఇవన్నీ కూడా జస్ట్ 2000 మాత్రమే. శారీస్ అయితే మాత్రం అండి 6000, 5000, 4000 ఉండే చీర ఏదైనా తీసుకోండి. జస్ట్ మనం ఇచ్చే ప్రైస్ జస్ట్ 2000 మాత్రమే.
2000 రూపీస్లో
మార్కెట్లో ఎవరు కూడా ఈ ప్రైజ్లు ఇవ్వలేదు మేడం, అసలు పెద్ద పెద్ద షాపులో కూడా ఇవ్వలే.
మీరు ఏం లేదండి, వచ్చి చూడండి ఎలా ఉన్నాయి డిజైన్స్ ఏంటి.
చూడండి, ఎందుకంటే కనకాంబరం కలర్ చూడండి ఎంత బాగుందో.
ఈ చీర బాగుంది చాలా. ఇది వీడియోలో ఎలా కనబడుతుందో తెలియదు కానీ రియల్గా అయితే చాలా బాగుందండి.
ఇది చాలా బ్యూటిఫుల్ శారీ అండి ఇది. చూడండి ఎంత బాగుందో చూడండి. ఈ శారీని మన కస్టమర్స్కి ఇచ్చే ప్రైస్ జస్ట్ 2000 మేడం.
ఇప్పుడు
5000, 4000, 6000, 7000 ఉండే ప్రైజెస్ శారీస్ మేడం ఇవన్నీ కూడా. మార్కెట్లో కొంతమంది స్పెషల్గా ఇస్తున్నాం అని చెప్పి 3000కి ఇస్తారు, కొంతమంది స్పెషల్గా ఇస్తున్నారు 3500, కొంతమంది 2500. కానీ మేము మాత్రం జస్ట్ 2000, ఓన్లీ 2000 మాత్రమే మేడం.
2000 మాత్రమే. మీరు కూడా 2500 3000కి ఇద్దాం అనుకున్నారు, అక్కడ కుదరదనేసరికి
కలర్స్ అయితే మీరు కుదరదు అన్నారు కదా, ఓన్లీ జస్ట్ మన కస్టమర్కి ముఖ్యంగా చెప్తున్నానండి, ఓన్లీ 3 డేస్ ఆఫర్ మాత్రమే. మండే, ట్యూస్డే, వెడ్నెస్డే ఆఫర్ అండి ఇది. ఓన్లీ 3 డేస్ ఆఫర్ మాత్రమే. జస్ట్ మనం ఇచ్చే ప్రైస్ 2000 మాత్రమే, ఓన్లీ 3 డేస్ మాత్రమే. చూడండి, ఆన్లైన్ సర్వీస్ కూడా అవైలబుల్గా ఉంటుంది, షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా. చూడండి ఎన్ని ఉన్నాయి చూడండి కలర్స్.
చూడండి, చాలా వరకు అయితే ఇంకా క్లియర్గా ఓపెన్ చేసి చూపిస్తున్నారు. మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీయండి. ఈ ఆరెంజ్ కూడా వేస్తారా? బాగుంది కదా ఈ ఆరెంజ్.
వేస్తా.
చూడండి శారీ చూడండి.
ఇది రెడ్.
చూడండి కాంబినేషన్స్ అయితేనండి ఒకదాని మించి ఒకటి ఉంటాయి కాంబినేషన్స్ అయితే. చూడండి ఇవన్నీ కూడా జస్ట్ మనం ఇచ్చేది జస్ట్ 2000 మాత్రమేనండి. చూడండి 4000.
ఆ ఆరెంజ్కి బ్లూ కలర్ బార్డర్ వేరు, ఇది వేరు.
చూడండి ఇది చూడండి, ఇగో ఇది చూడండి పిస్తా కలర్ చూడండి.
ఈ గ్రీన్ కూడా బాగుంది.
చూడండి కొన్ని స్టాక్ ఏమైనా తక్కువ ఉందనుకుంటారేమో, లేదండి, మినిమం 500 పీసెస్ తీసుకొచ్చాం.
ఆ బాక్సుల్లో తెప్పించారు మనకి, తీసి చూపిస్తున్నారు చూడండి మొత్తం.
చూడండి ఎన్ని వేస్తున్నాం చూడండి. ఇవన్నీ కూడా మనం జస్ట్ ఇచ్చేది ప్రైస్ ఓన్లీ 2000 మాత్రమే మేడం. చూడండి అన్నీ ఓపెన్ చేయలేం కాబట్టి చూపిస్తున్నాం. ఈ శారీ చూడండి డిజైన్ ఎంత బాగుందో చూడండి.
అవును,
శారీ చూడండి ఎంత బాగుందో చూడండి. ఇది మాత్రం మనం ఇచ్చే ప్రైస్ జస్ట్ 2000 మేడం. మార్కెట్లో అయితే 100% చెప్తున్నానండి, ఇప్పుడు దాకా 2000 ఇచ్చిన వాళ్ళంటే ఎవరు లేరు, ఓన్లీ శివాని సిల్క్స్ మాత్రమే అండి చెప్తున్నా. చూడండి
చాలా చోట్ల మొత్తం ఓపెన్ చేసి ఇన్ని చూపించాలంటే ఫోల్డింగ్స్ పోతాయి, ప్రాబ్లం అవుతుంది, అది ఇది అని అనుకుంటారు.
మేడం, మేము అస్సలు అలా జరగదండి.
శివానీలో అయితే ఎప్పుడూ అలా చేయలేదు.
మేము ఎందుకంటే మా కస్టమర్స్కి మేము ఏది ఇచ్చినా స్పెషల్గా ఉండాలి, అది కూడా డైరెక్ట్గా చూపించిస్తాం. ఏదో చెప్పేసి ఇచ్చేసే ప్రైస్ అయితే మేము ఇవ్వం. ఈ శారీ చూడండి ఎంత బాగుందో చూడండి. ఈ శారీ యాక్చువల్ ప్రైస్ అయితే కనుక 6500, కానీ మనం మాత్రం జస్ట్ 2000కే ఇస్తున్నాం. చూడండి
2000 రూపీస్ అండి. బోలెడన్ని ఉన్నాయి చీరలు ఇంకా.
ఈ వారం మంచి ఆఫర్ పెట్టాను మేడం, ఇది అస్సలు ఎవరు మిస్ అవ్వద్దు. చూడండి లెమన్ కలర్కి ఎంత బాగుందో శారీ చూడండి. చూడండి ఇవన్నీ కూడా మన కస్టమర్స్కి ఇచ్చే ప్రైస్ జస్ట్ 2000 మాత్రమే.
2000 రూపీస్ ఓన్లీ.
చూడండి చాలా స్టాక్ ఉంది. ఇదే కాదు, స్టోర్కి విజిట్ చేస్తే number of colours, number of designs కూడా కనబడతాయి. 1-2 పీసులు కాదండి. ఈ వారం మన కస్టమర్స్కి మామూలుగా తక్కువ పీసులు పట్టుకెళ్ళాలి, మినిమం కాదు కూడదు అనుకుంటే ఇంచుమించు 500 శారీస్ తీసుకొచ్చి ఇవన్నీ కూడా మన కస్టమర్స్కి ఇచ్చే ప్రైస్ ఓన్లీ 2000 మాత్రమే. చూడండి అన్నీ ఓపెన్ చేయలేను కదా, స్టోర్కి విజిట్ చేస్తే number of colours, number of designs కనబడితే స్టోర్కి రండి, మీకు నచ్చిన శారీని పికప్ చేసుకోండి. ఆన్లైన్ సర్వీస్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఒకటి కాదు రెండు కాదు, ఈసారి మనం 500 చీరలు పెట్టాం, ఒక్క చీరతో కాదు. మీరు స్టోర్కి రండి, 10 చీరలైనా తీసుకోండి. ఓన్లీ ఇది ఎప్పుడు ఎవరైనా ఆఫర్, మేము కూడా ఎప్పుడు ఇవ్వలే. జస్ట్ 2000కే ఇంత మంచి ఆఫర్ ఇస్తున్నాం, ఎవరు మిస్ అవ్వకండి. స్టోర్కి రండి, మీకు నచ్చిన శారీని పికప్ చేసుకోండి.
ఇప్పుడు వచ్చేసాయి ప్యూర్ పట్టు చీరలు.
ఇప్పుడు దాకా వెయిట్ చేశారు కదా మేడం, మనం లాస్ట్ టైం వరకు 75% డిస్కౌంట్ ఇచ్చాం, అన్నీ అయిపోయినాయి. ఇంకా 7000లో ఆపేద్దాం అనుకుంటుంటే మన కస్టమర్స్ మామూలుగా గొడవ పెడతలే. మన కస్టమర్ వచ్చి ఏంటంటే మీరు నెక్స్ట్ వీక్ అయిపోద్ది అంటే వెళ్ళగానే పెళ్ళి ఉంది అన్నారు.
అంతే కదా.
లేదు మేడం, ఇంకో వాళ్ళ కోసమే ఈసారి కూడా ఈ వారం కూడా మనం ఇచ్చే ప్రైస్ ఓన్లీ 7000 మాత్రమే మేడం.
పెళ్ళిళ్ళు ఉన్నాయి, పండగలు ఉన్నాయి. 7000 రూపీస్.
ఓన్లీ 7000.
మీకు తెలుసో లేదో, పట్టు చీరలు ఓన్లీ పెళ్ళిళ్ళకే కాదు, నచ్చితే పండగలకు కూడా కొంటారు, కట్టుకుంటారు.
ఓకే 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 మా అది చూడండి, ఇవన్నీ 7000 మేడం, విత్ సిల్క్ మార్క్ ఇస్తున్నా.
అంటే మీరు మంచి ప్రైస్ ఇస్తే.
ఇవన్నీ కూడా 7.
కొంతమందికి ఒక సెంటిమెంట్ ఉంటుంది, న్యూ ఇయర్ రోజు పట్టు చీర కట్టుకుంటే.
ఇంకో ఈ శారీ చూడండి, ఇంకోండి చూడండి ఒకసారి, సిల్క్ మార్క్. ఓపెన్గా చెప్తున్నాను, ప్యూర్ 100% సిల్క్ మార్క్ శారీ. ఇప్పుడు దాకా ఎవరు 7000కి ఇవ్వలే. ఈ శారీని కూడా మన కస్టమర్స్కి ఇచ్చే ప్రైస్ జస్ట్ 7000 మాత్రమే. ఇవన్నీ మేడం 7000.
7000 రూపీస్.
ఇంకో ఈ డిజైన్ శారీ డిజైన్ చూడండి ఒకసారి చూడండి, ఇది కూడా 7000.
ప్యూర్ పట్టు.
ఇంకోండి ఇది చూడండి, ఇది కూడా 7000.
ఇది బాగుంది, చాలా బాగుంది.
చూడండి శారీ అయితే కనుక చాలా అంటే చాలా బాగుంది.
తలంబ్రాల కింద తీసుకోవచ్చు ఏదైనా.
ఇంకోండి ఆ శారీ చూడండి, అది కూడా బ్లౌజ్ ఎంత బాగా ఇచ్చాడో చూసారా, కాంట్రాస్ట్ ఇచ్చాడు చూడండి, కాంట్రాస్ట్ ఇచ్చాడు.
కాంట్రాస్ట్. బా, ఈ చీర చూడండి, 7000కు వస్తుందా?
7000కి మేడం విత్ సిల్క్ మార్క్.
ఇలాంటివి అంటే మనకి నచ్చినాయి అట్లానే అనిపిస్తాయిలేండి, ఒక్కొక్కరికి ఒక్కొక్కటి నచ్చుతాయి కదా.
అదే ఇగో ఈ శారీ చూడండి, జస్ట్ 7000 మాత్రమే. ఇంకోండి గోల్డెన్ శారీ జస్ట్ 7000 మాత్రమే మేడం. ఇప్పుడు నేను మార్కెట్లో 15,000, 20,000, 30,000 ఇష్టం వచ్చిన ప్రైజెస్ అమ్ముతారు. కానీ మేము మన కస్టమర్స్కి ఇచ్చే స్పెషల్ ప్రైస్ ఏదైనా ఉందంటే ఇదేనండి. ఏదైనా తీసుకోండి, జస్ట్ 7000 మాత్రమే. 20,000 నుంచి 40,000 వరకు ఏ శారీ తీసుకున్నా జస్ట్ మనం ఇచ్చే ప్రైస్ ఓన్లీ 7000 మాత్రమేనండి. చూడండి ఎంత బాగున్నాయి చూడండి, ఎందుకంటే అయిపోతానే ఉన్నాయి మేడం. నేను స్టాక్ రీస్టాక్ చేయడానికి కూడా నాకు స్టాక్ ఈ ప్రైస్లో ఎలా ఇవ్వగలుగుతామా ఆలోచించాల్సిన టైం కూడా మాకు వచ్చేస్తుంది. సోమవారం వీడియో అవుతుంది, మా సోమ మంగళవారం కస్టమర్ కొనేస్తున్నారు, బుధవారానికి ఉండట్లే. కస్టమర్స్ అందరూ కూడా అదేంటి సార్ కలర్స్ అయిపోతున్నాయి అంటారు. నేను అదే చెప్తున్నా, ఎవరైనా తీసుకోవాలనుకుంటే సోమవారమే రండి లేదా మంగళవారం రండి. మ్యాక్సిమం స్టాక్ అయితే సోమవారమే క్లియర్ అయిపోతుంది. చూడండి ఎంత బాగుందో. ఈ శారీని కూడా మన కస్టమర్స్కి జస్ట్ మనం ఇచ్చే ప్రైస్ 7000 మాత్రమే. ఈ శారీ చూడండి, జస్ట్ 7000 మాత్రమే. ఇదిగోండి మేడం ఈ శారీస్ చూడండి. యాక్చువల్గా ఈ శారీని మార్కెట్లో 30,000 40,000 అమ్ముతారు వెడ్డింగ్ శారీస్ ఇవి. ఈ శారీస్ని మన కస్టమర్స్కి జస్ట్ మనం ఇచ్చే ప్రైస్ ఓన్లీ 7000 మాత్రమేనండి. చూడండి ఎంత బాగున్నాయి చూడండి, కలర్ కాంబినేషన్స్ ఎలా ఉన్నాయో, డిజైన్స్ ఎలా ఉన్నాయో, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ ఉంటుంది. అంత డిజైన్ ఉన్న శారీస్ని కూడా మన కస్టమర్స్కి స్పెషల్గా ఈ ప్రైజులు ఇవ్వరు, కానీ మన కస్టమర్స్కి ఇచ్చే ప్రైస్ ఓన్లీ 7000 మాత్రమే. చూడండి
సో ఇలా వస్తూనే ఉంటాయండి చీరలు, నో ప్రాబ్లం.
ఇంకొకటి కాదు మేడం, చాలా చీరలు ఉన్నాయి మీకు చూపించాలే కానీ మినిమం మన వీడియో ఒకటి, ఈ పట్టు చీరల వీడియో ఒకటి ఒక గంట ఉంటుంది.
అంటే ఉంటుంది.
అన్ని వెరైటీస్ చూపించలేం కదా.
కార్తీక మాసము అయిపోయింది కదా, మళ్ళీ ఈ సేల్ కూడా క్లోజ్ అయిందేమో అనేసి అనుకున్నా నేను.
స్టోర్కి విజిట్ అస్సలు మేడం మన కస్టమర్ని ఎప్పుడు డిసప్పాయింట్ చేయం.
No problem.
ఎందుకంటే 365 డేస్ శివాని సిల్క్స్ అంటే ఆఫర్స్, ఆఫర్స్ అంటే శివాని సిల్క్స్ అనమాట. అలా చేసాం. మా కస్టమర్స్ 100 సార్లు మీరు బయటకు వెళ్ళి ఈ 10,000 చీరను కూడా మీరు మార్కెట్లోకి వెళ్ళి 30,000 కొనాల్సిన పనిలే. మీరు అక్కడ కొనే చీరని ఒక్కసారి ఇక్కడ ట్రై చేయండి. ఈ శారీస్ని చూడండి. జస్ట్ మనం ఇచ్చే ప్రైస్ 7,000 మాత్రమే. చూడండి ఎంత బాగున్నాయి చూడండి. ఒకటి కాదు రెండు కాదు, చాలా చీరలు తీసుకొచ్చాం. చాలా ప్రైజెస్ శారీస్ కూడా ఉన్నాయి. ఒక్కొక్కటి 30,000 40,000 అలా ఉండే శారీస్ అన్నింటి కూడా మన కస్టమర్స్కి ఇచ్చే ప్రైస్ జస్ట్ 7,000 మాత్రమే. చూసారు కదా, ఇలా ఉండే స్టాక్ని మన కస్టమర్స్కి స్పెషల్గా మనం ఇచ్చే ప్రైస్ ఓన్లీ 7,000 అండి. ఆన్లైన్ సర్వీస్ కూడా అవైలబుల్గా ఉంటుంది. అది కూడా 100% సిల్క్ మార్క్ శారీస్ ఇస్తున్నానండి. స్టోర్కి విజిట్ చేయండి, మీకు నచ్చిన శారీ నచ్చిన విధంగా పర్చేస్ చేసుకోవచ్చు. ఆన్లైన్ సర్వీస్ కూడా అవైలబుల్గా ఉంటుంది. ఇది ఒక్కసారి చూడండి, ఈ శారీ చూడండి. చెప్తున్నా, మీ స్టోర్కి విజిట్ చేస్తే number of colours, number of colour designs కనబడితే ఇవ్వండి. ఇప్పుడే చెప్తున్నా, మా కస్టమర్స్ అందరికీ కూడా 100% సిల్క్ మార్క్ శారీస్ అండి. చూడండి, సిల్క్ మార్క్ చూపించి ఎవరు ఈ ప్రైస్కి ఇవ్వరు. ఓన్లీ ఇస్తుందంటే అది శివాని సిల్క్స్ మాత్రమే. స్టోర్కి రండి, మీకు నచ్చిన శారీని ఒకటి కాదు రెండు కాదు, మీకు ఎన్ని కావాలి దాన్ని పర్చేస్ చేయొచ్చు. ఇది ప్యూర్ మ్యాంగో సిల్క్ శారీస్ అండి. ఎందుకంటే లాస్ట్ టైం అయిపోయినాయి, కానీ ఎన్నో ఇప్పుడు కూడా జస్ట్ ఒక 50 శారీస్ ఉన్నాయి. అవి కూడా మన కస్టమర్స్ లేవు అనుకోకూడదని వీడియోలో మరీ చూపిస్తున్నాను. ఒకసారి చూడండి, చూడండి ఎంత బాగుందో చూడండి. ఈ శారీస్ని మన కస్టమర్స్కి జస్ట్ మనం ఇచ్చే ప్రైస్ 8,000 మాత్రమేనండి. ఎందుకంటే లాస్ట్ టైం నేను ఇంచుమించు 200 శారీస్ తీసుకొచ్చా, జస్ట్ 50 శారీసే మిగిలినాయి. మీరు స్టోర్కి విజిట్ చేస్తే ఈ శారీస్ కూడా ఉంటాయి, లేదంటే ఈ 3 డేస్లో ఈ శారీస్ కూడా అయిపోతాయండి. మామూలుగా కాదు, ఎందుకంటే మార్కెట్లో 12,000 13,000 అని సేల్ చేస్తున్న శారీస్ని మన కస్టమర్స్కి జస్ట్ మనం ఇచ్చే ప్రైస్ 8,000 మాత్రమేనండి. ఈ ప్రైజెస్లో శారీస్ రావు. ఇది ప్యూర్ ఐటమ్, ప్యూర్ ఐటమ్ అసలు రానే రాదు.
ప్యూర్లో
అలాంటిది మీకు నేను ఇచ్చే ప్రైస్ జస్ట్ 8,000 మాత్రమేనండి. చూడండి ఎలా ఉంటుందంటే కాంట్రాస్ట్ బ్లౌజెస్ అన్నీ కూడా. శారీ చూడండి, ఆరెంజ్ ఎంత బాగుందో.
సెల్ఫ్లో ఉన్నాయి, కాంట్రాస్ట్లో ఉన్నాయి.
ఇది equal, both are side equal border అండి. ఇది శారీ చూడండి ఎంత బాగుందో చూడండి.
ఆరెంజ్ చీర బాగుంది చూడండి.
ఈ శారీ కూడా మన కస్టమర్కి ప్యూర్ అండి. ఇదంతా జస్ట్ 8000కి ఇచ్చేస్తున్నా. చూడండి కలర్స్ చూడండి, కలర్ కాంబినేషన్స్ చూడండి, డిజైన్స్ చూడండి. జస్ట్ ఇందులో ఇప్పుడే చెప్తున్నానండి, ఒక 50 చీరలు మాత్రం మిగిలింది. స్టోర్కి విజిట్ చేస్తే అవి కూడా ఉంటాయి, లేదంటే ఈ వారంతో అవి కూడా క్లోజ్ అయిపోతాయండి. ఎవరైనా తీసుకోని అనుకుంటే మాత్రం గమ్మున ఆన్లైన్లో కూడా పర్చేస్ చేయొచ్చు. షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా, ఎందుకంటే ఇంత రీజనబుల్ ప్రైస్లో మార్కెట్లో ఎవరు ఇవ్వలేరండి. కలర్స్ చూడండి, ఎన్ని కలర్స్ ఉన్నాయంటే అన్ని కలర్స్ ఉన్నాయి
చూసారు కదా, డిజైన్స్ విత్ కలర్ చార్ట్ కొన్ని, సింగిల్ డిజైనర్ పీసెస్ కొన్ని, సెల్ఫ్లో కాంట్రాస్ట్లో ఏది కావాలన్నా కూడా సేమ్ ప్రైస్ సేమ్ ఆఫర్.
చూడండి,
చాలా ఉన్నాయండి, చాలా చాలా ఉన్నాయి డిజైన్స్.
చాలా ఉన్నాయండి. ఇదిగో చూడండి, ఒక 50 చీరలు మాత్రమే ఉన్నాయి. చూసారు కదా, ఇలా ఉండే శారీస్ అన్నిటి కూడా జస్ట్ మనం ఇచ్చే ప్రైస్ 7000, సారీ 8000 మాత్రమేనండి. చూడండి ఒక్కసారి ఈ శారీ చూపిస్తున్నాను, ఇది చూడండి. ఈ శారీ చూడండి, పీచ్ కలర్ డిజైన్ చూడండి ఎంత బాగుందో. డిజైన్ కంటే దానికి ఇచ్చిన బ్లౌజ్ కూడా చూద్దాం ఒకసారి. బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ చూసారు ఎలా ఉందో. ఇలా ఉండే శారీస్ మార్కెట్లో 12,000 సేల్ చేస్తుంటే మేము మాత్రం మన కస్టమర్స్కి జస్ట్ మనం ఇచ్చే ప్రైస్ జస్ట్ 8000 మాత్రమే. చూసారు కదా, ఇలాంటి శారీస్ని ఎవరు మిస్ అవ్వద్దు. ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. అదిగో చూడండి, లైట్ వెయిట్ పట్టు, ఇలా కంచి పట్టు, వెంకటగిరి పట్టు, ఫ్యాన్సీ, సెమీ పట్టు, వింటేజ్ స్టైల్, అన్నీ చాలా అంటే చాలా స్పెషల్ స్పెషల్ శారీస్ అన్నీ ఉన్నాయండి. ఇంత స్టాక్ని మన మండే కోసం మన కస్టమర్స్కి స్పెషల్గా తీసుకొచ్చిన స్టాక్ అండి. ఎవ్వరు మిస్ అవ్వకండి, స్టోర్కి రండి, మీకు నచ్చిన శారీని పర్చేస్ చేసుకోండి.